చుట్టూ అనేక మంది భక్తులు పరివేష్టించి ఉండగా మహాగురువులు కూర్చొని ఉపదేశం చేస్తున్నారు. ఒక భక్తుడు జిజ్ఞాస కనబరుస్తూ ఇలా అడిగాడు, తల్లిదండ్రులను దగ్గరున్న గురుజనులను కాక నమస్కరించవలసింది ఇంకా ఎవరికండి? ఎవరికి నమస్కరించడం ఉచితం? నమస్కారం అందుకోవడానికి ఎవరెవరు అర్హులు? దానికి యోగిరాజులు ఇలా అన్నారు, తల్లిదండ్రులు శ్రేష్టమైన గురువులు, వారు తప్పనిసరిగా ప్రణామం అందుకోవలసిన వారు. వీరు కాక తక్కిన వారిని గురించి మనువు ఇలా చెప్పాడు. చక్రినో దశమీస్తస్య రోగినో భారిణః స్త్రియాః స్నాతకస్య చ రాజ్ఞశ్చ పందాదేయో వరస్య చ. బండి ఎక్కి వెళ్తున్న వారికి, అంటే కూటస్థంలో స్థితులయి సాగుతున్న వారికి, కంఠం నుంచి 10 అంగుళాల పైన ప్రాణవాయువును నిలిపిన వారికి, తమ కళ్ళల్లోకి ప్రబల దృష్టి వచ్చి ఉన్నవారికి, ప్రాణకర్మ వల్ల లేదా ప్రాణాయామం చేస్తూ ఉండగా శిరస్సు బరువెక్కిన వారికి, మూలాధారం నుంచి మస్తకం వరకు ప్రాణవాయువు నిలిచి ఉండడం వల్ల మస్తకంలో ముసుగు తొలగిపోతున్నట్లు అనిపిస్తున్న వారికి, కూటస్థంలో ఉన్నవారికి, ఎప్పుడూ అందులోనే మునిగి ఉండేవారికి, నాలిక తాలుపులోనికి అంటే కంఠబిలంలోనికి చేరిన వారికి, ఓంకార క్రియారూపమైన ప్రాణకర్మ లేదా ప్రాణాయామం చేస్తున్న వారికి, అటువంటి వారందరికీ నమస్కరించాలి. వీరిలో ఎవరైనా ఎదురుపడ్డప్పుడు వారికి దారి వదలడం ఉచితమైన పని. అలాంటి వ్యక్తులకు ఎదురుగా కూర్చోకూడదు. ఈ విషయంలో మనువు ఇలా చెప్పాడు. ఈ ముగ్గురు ఒక చోట కూడినప్పుడు వారిలో నాలిక తాలువులోకి చేరినవారు, కూటస్థంలో మునిగి ఉన్నవారు, వీరిద్దరూ శ్రేష్ఠ వ్యక్తులు. మళ్ళీ వీరిలో ఎప్పుడూ కూటస్థంలో మునిగి ఉన్నవారు శ్రేష్ఠులు. ఇందుకే వీరందరితోనూ వైర విరోధాలు పెట్టుకోకూడదు. వయస్సులో చిన్నవారైనప్పటికీ కూడా ఈ విధమైన వ్యక్తులకు యథోచితమైన గౌరవం ఇవ్వాలి. ఒక భక్తుడు ఇలా అడిగాడు, మన దేశంలో మహానుభావులకు లోటు లేదు. చాలామంది మహాత్ములై కూర్చున్నారు. అలాంటి పరిస్థితిలో మహాత్ముల్ని గుర్తుపట్టడానికి సహజమైన ఉపాయం ఏమిటి? అంతేకాకుండా ఎలాంటి వ్యక్తి దగ్గర ధర్మ సంబంధమైన ఉపదేశం పొందగలం, లేదా ధర్మ సంబంధమైన ఉపదేశం ఇవ్వడానికి తగిన వ్యక్తి ఎవరు? అప్పుడు యోగిరాజులు ఇలా అన్నారు, ఇంతకు ముందు మనం ముచ్చటించుకున్న వ్యక్తులందరినీ ధర్మోపదేశకులనే తెలుసుకోవాలి. నాలుక తాలువులోనికి చేరిన వ్యక్తినే సహజ ఉపాయం ద్వారా మహాత్ముడు అని గుర్తుపట్టాలి.
ఆత్మధర్మమే స్వధర్మం. ఆ స్వధర్మ సంబంధంగా ఉపదేశం చేసేవాడు క్రియా సాధన నిమిత్తం అంటే స్వధర్మం కోసం శాసించేవాడు పిల్లవాడే అయినప్పటికీ అతన్నే తండ్రిలాంటి వాడని తెలుసుకోవాలి. ఇందువల్లే క్రియాయోగోపదేశము ఇచ్చేవారిని, శిక్షణ ఇచ్చేవారిని తండ్రితో సమానులని తెలుసుకోవాలి.